నాకు సినిమా చూడడానికి వచ్చాను. Okay okay okay, love you love you all. Okay okay.
Interval దాకా దయ సినిమా, ఆ తర్వాత దేవుడి సినిమా. ఎందుకో తెలుసా? ఈ సినిమాలో ఎవరున్నారు? మరో కలియుగ రాముడు, మరో కలియుగ కృష్ణుడు, మరో కలియుగ దేవుడు ప్రభాస్. ఇందులో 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 హైలైట్స్ రెండే రెండు, హైలైట్స్ రెండే రెండు, హైలైట్స్ రెండే రెండు.
శంకర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర సినిమా సూపర్ హిట్.
శంభో శంకర మహాదేవ శంభో శంకర.
దమ్ముంటే ఆపు ఏ కన్నప్ప సూపర్ సూపర్.
ఆయన హైలైట్స్ రెండే రెండు. ఆగనా, ఒకటి హీరోయిన్ నడుమ. హైలైట్స్ ఏంటంటే హైలైట్స్ ఏంటంటే రెండే రెండు. ఒకటి హీరోయిన్ నడుమ, రెండోది రెండోది ప్రభాస్ కళ్ళు.
అసలు ఈరోజు కన్నప్ప రిలీజా లేకపోతే మంచు విష్ణు ట్రోలింగ్ నుంచి విడుదలయ్యాడో అర్థం కావట్లేదు. అంతలా the best output ఇచ్చాడు కెరీర్లోనే. మంచు విష్ణు గారి టోటల్ ట్వంటీ ఇయర్స్ కెరీర్లోనే ఇది the best output, best performance అని చెప్పొచ్చు. లాస్ట్ ట్వంటీ మినిట్స్ తన యాక్టింగ్ చూస్తే ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. మన సినిమా వచ్చేసి ఒక భక్తగా నాస్తికుడికి ఉండే ఒక హీరో, నాస్తికుడికి ఉండే ఒక హీరో చివరికి శివుడు భక్తుడుగా భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేది సినిమా మొత్తం చూపించారు. మంచి సోషల్ మెసేజ్ కూడా సినిమాలో చూపించడం జరిగింది. అంటే సోషల్ మెసేజ్ ఏంటంటే మనం ఇప్పుడు శివుణ్ణి దేవుణ్ణి ఎవరైనా పూజించవచ్చు, దీనికి అంటరానితనం ఉండదు, దేవుడికి భక్తుడికి మధ్య ఏ మీడియేటర్ ఉండకూడదు, అంటరానితనం ఉండకూడదు అని సో మంచి సోషల్ మెసేజ్ ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే దేవుడికి భక్తుడికి మధ్య మూఢనమ్మకాలు కూడా ఉండకూడదు అని చెప్పి మంచు విష్ణు ఒక భక్తుడుగానే కాకుండా ఒక వారియర్గా కూడా, ఒక యోధుడుగా కూడా చాలా బాగా పోరాడాడు. చాలా మంచి సినిమా అనిపిస్తుంది ఇది మాత్రం. కాకపోతే ఫస్ట్ హాఫ్లో చాలా వరకు మైనస్ ఉంది. అన్వాంటెడ్ సీన్స్ చాలా వరకు తీసేసి ల్యాగ్ అనేది ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగ్ అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే చాలా వరకు సీన్లు తీసేస్తే సినిమా మరో లెవెల్లో ఉండేది అనిపించింది. సెకండ్ హాఫ్లో లాస్ట్ వన్ అవర్ మాత్రం సినిమాకి హైలైట్. ఆ వన్ అవరే సినిమా కాపాడుతుంది అనిపిస్తుంది.
కన్నప్ప నిజంగా ప్రభాస్ వచ్చిన కానించే బాగుంది. ప్రభాస్ వచ్చిన కానించి నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడు. ప్రభాస్ ఇరవై నిమిషాలు ఉంటాడు, ఇరవై నిమిషాల తర్వాత నుంచి కూడా మంచి యాక్టింగ్ కానీ తీసే విధానం కానీ అంతా కూడా చాలా బాగుంది. లాస్ట్ ట్వంటీ మినిట్స్ కూడా సినిమా కూడా అయిందన్న. ఇంకా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేసి ఎలా తీస్తారు ఎలా తీస్తారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామో సినిమాలో అదే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం ఓకే ఏదో వెళ్ళిపోతుందంటే, కానీ సినిమాకి మొత్తం సపోర్ట్ చేసింది మాత్రం బీజిఎం. మొత్తం సినిమా లేపింది మాత్రం ఓన్లీ బీజిఎం అన్న. మంచి యాక్టింగ్ కాదు, ఆ లొకేషన్స్ కాదు, మొత్తం ఆ న్యూజిలాండ్ లో సినిమా అంతా ఒకే చోట తీసిన వల్ల నిజంగా చెప్తున్నాను, వచ్చిన లొకేషన్ మళ్ళీ రావడం, ఆ సీన్ మళ్ళీ అదే జరగడం అనేది కొంచెం ఎంతవరకు ఎక్కుతుందో తెలియదు. కానీ ఒక కన్నప్పగా చూసుకోవాలంటే ఒక ప్రభాస్ గారి కోసం ఆ లాస్ట్ రెండు నిమిషాల కోసం ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూస్తారన్న. బట్ కేవలం ఎన్ని కలెక్షన్లు వచ్చినా అది కేవలం ప్రభాస్ చూసే, అది ప్రభాస్ కోసమే వస్తాయి. ఐదు వందల కోట్ల నుంచి రెండు వందల కోట్లు వచ్చినా కేవలం ప్రభాస్ కోసమే. ఎందుకంటే ఇంత బడ్జెట్ వచ్చినప్పుడు ఆ యాక్టింగ్ స్కిల్స్ కానీ లేదంటే ఆ తీసుకునే స్క్రీన్ ప్లే కానీ కొంచెం యాక్టివ్ గా ఉండాలి, బాగా వర్క్ చేయాలి. మనకి డబ్బు ఉంది కదా, ఏదో పళ్ళు కూడా ఉంది కదా, క్యామోస్ ఇస్తున్నారు కదా, ఎలా పడితే అలా తీసుకుంటే అది సినిమా అవ్వదు. ఫస్ట్ హాఫ్ నిజంగా మాకు బోరింగ్ గానే అనిపించింది. ఒక్క బీజిఎం మాత్రం ఇర్ర కొట్టాడు సినిమాకి. ఓ వంద కోట్లు ఒక్క బీజిఎంకి ఇచ్చేచ్చు, అంత బాగా కొట్టాడు. సాంగ్స్ బాగుంది, బీజిఎం బాగుంది. బట్ సినిమా పరంగా లాస్ట్ ఫార్టీ మినిట్స్ అంటే ప్రభాస్ వచ్చిన వెళ్ళిన కానించి ఆ లాస్ట్ ఇరవై నిమిషాలు మాత్రం బాగుందన్న. ఆ యాక్టింగ్ స్కిల్స్ కూడా బాగున్నాయి. ఆ కళ్ళిచ్చే సీన్ అయితే మాత్రం నిజంగా అందరినీ కూడా కట్టడి చేసింది. సో ఓవరాల్ గా కన్నప్ప మూవీ భక్తి పరంగా యాక్టింగ్ పరంగా ఏం మాత్రం ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. మస్ట్ విష్ణు ఏదో నార్మల్ సినిమాలాగా చేస్తాడు, బట్ ఇంకా స్కిల్ చేస్తుంటే ఇంకా బాగుండు. సినిమా మొత్తం బ్యాక్గ్రౌండ్ ప్రభాస్ గారే కాపాడారు. మోహన్ లాల్ గారు వచ్చినప్పుడు ఆ సీన్ కూడా బాగుంటుంది. ఇంటర్వెల్ ముందు వస్తే ఇంటర్వెల్ సీన్ క్లైమాక్స్ నలభై నిమిషాలు సినిమా బాగుందన్న. మిగతా సినిమా అంతా కూడా ఓకే, మనం చూస్తున్నాం అది వెళ్తుంది. బీజిఎం మాత్రం రఫ్ రఫ్ ఆడించాడు, చాలా అంటే చాలా బాగుంది బీజిఎం మాత్రం. సినిమా పరంగా అయితే ఒకసారి అయితే చూడొచ్చు అన్న. Thank you.
మామూలు యాక్టర్ ఒక సినిమా తీస్తే ఐదు కోట్లు, దీనికి ఐదు వందల కోట్లు అంటే సినిమా వంద సినిమాలు విష్ణు తీయాల్సిన అవసరం లేదు. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి ప్రభాస్ తోటి విలన్ గా చేస్తే మళ్ళీ ఒక ఐదు వందల కోట్లు కొడతాడు. నెంబర్ వన్ గా హిట్ అయితే ఇది సూపర్ డూపర్ హిట్ అన్న. కన్నప్ప మాత్రం సూపర్ ఉంది, వచ్చి చూడొచ్చు అన్న, ఒక ఐదారు సార్లు చూడొచ్చు, పర్లేదు. ఎవరు చెప్పిందన్న ప్రభాస్ అన్న థర్టీ మినిట్స్ ఆయన న్యాయం చేశాడు. విష్ణు యాక్టింగ్ కూడా సూపర్ ఉందన్న. అందరూ మో
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నో అన్నకి జై చెప్పుకోండి. ప్రభాస్ని పెట్టకపోతే మూవీ అయితే ఏ రేంజ్ లో కూడా ఉండదు. ఫస్ట్ హాఫ్ బాగా లెంత్ ఉంది, అది ఒకటి కట్ చేసి ఉంటే నిజంగా మూవీ అయితే బాగుంది. టు బి జెన్యున్ మూవీ నిజంగా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లెంత్ ఉంది. వాళ్ళ ఫ్యామిలీలో లక్ష్మి మంచోడు మిస్ అయింది అంతే ఫ్యామిలీలో. వాళ్ళ సెల్ఫ్ డబ్బా వేసుకున్నాడు, నిజంగా సెల్ఫ్ డబ్బా వేసుకున్నాడు. కానీ ఓవరాల్ మూవీ అయితే బాగుంది. ప్రభాస్ని పెట్టకపోతే ఇంకా సగం థియేటర్ ఖాళీగా ఉండేది.
ప్రభాస్ లేకపోతే మంచు విష్ణు సినిమా వేస్ట్ అంటారా మరి?
ఆ, ప్రభాస్ కి చిన్న క్యామియో ఇచ్చాడు, కాకపోతే ఆ క్యామియో వల్ల ఆ స్క్రీన్ ప్రెజెన్స్ ఏదైతే ఉందో చాలా బాగుంది అందరికి.
ప్రభాస్ ప్రభాస్ సీన్ అవగానే బయటకు వచ్చేస్తున్నారు థియేటర్ నుంచి, ఏమంటారు?
యాజ్ అ ప్రభాస్ సీన్ కోసం లోపలికి వెళ్ళొచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే టు బి జెన్యున్ ఏమీ లేదాడా.
ఫస్ట్ హాఫ్ లో భక్తి కన్నా రక్తి ఎక్కువ అనిపిస్తుంది అంటున్నారు.
భక్తి కన్నా ఆ హీరోయిన్ అయితే ప- చిన్న సగం సగం ఉంది. ఆ, మన స్నో అన్నకి
మరి భక్తి సినిమాలో రక్తి కరెక్ట్ అంటారా?
రక్తి బాగా రక్తంగా ఉంది అది.
చా- బాగుందండి, చాలా బాగుంది. నేను మరీ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అని చెప్పను, కానీ సినిమా బాగుంది. పదిహేడేళ్ల తర్వాత మంచు విష్ణు అన్న ఢీ సినిమా తర్వాత ఇప్పుడు ఇటు కొట్టాడు, అది కూడా ప్రభాస్ గారిని యాడ్ చేసుకుని. సో ప్రభాస్ గారు లేకపోతే మాత్రం ఈ సినిమా చాలా కష్టమయ్యేది. సో ఓవరాల్గా బాగుంది.
చాలా బాగా చూపించారు. నాకు అది బాగా, అంటే ఎక్కడ ఎలాంటి మార్పులు చేర్పు లేకుండా సెకండ్ హాఫ్ మొత్తం బాగా అనిపించింది. కాకపోతే సినిమా వన్ అండ్ హాఫ్ అవరే ఉంది అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే రియల్ స్టోరీ స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్ నుంచి. సో అదొక్కటి నాకు బాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్లో ఆ వాయిస్ ఓవర్ కానీ, ఆ విష్ణు గారి యాక్టింగ్ కానీ అక్కడక్కడ కొంచెం చాలా తేడాగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. బట్ రిమైనింగ్ సెకండ్ హాఫ్ నాకు సినిమా అంటే సెకండ్ హాఫ్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఉన్నదంతా కల్పితమైన స్టోరీ, అంటే వాళ్ళు క్రియేట్ చేసి ఎక్కడో పురాణాల నుంచి అక్కడ అక్కడ కొంచెం తీసుకొచ్చి పెట్టింది. సో నాకు అది అంతగా ఎక్కలేదు. ఇంకోటి అక్కడక్కడ యాక్టింగ్ కానీ, సీజీ I mean VFX కానీ అవి కొంచెం తేడాగా కనిపిస్తాయి. రిమైనింగ్ అంతా okay. Second half last thirty five minutes సినిమాని ఒక రియల్ హిందూ I mean శివభక్తుడు ఎవరైనా ఉంటే మాత్రం రియల్గా ఫీల్ అవుతారు. ఇది కదా మనం అంటే ఒక రియల్ భక్తుడికి ఉండాల్సిన ప్రేమ అనేది అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతారు. నాకు తెలిసి సెకండ్ హాఫ్లో వన్ ఆఫ్ ఆయన బెస్ట్ చూపించారు విష్ణు గారిది అని అనిపించింది. రిమైనింగ్ యాక్టర్స్ అంతా ఓకే పర్లేదు. కాకపోతే మోహన్ బాబు గారి యాక్టింగ్ చాలా బాగా అనిపించింది నాకు. లాస్ట్లో ఒక సాంగ్ కానీ, ముఖేష్ కుమార్ గారి డైరెక్షన్ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చాలా బాగా అనిపిస్తుంది. ప్రభాస్ గారి ఎంట్రీ ఉంటుంది, అక్కడ నుంచే విజిల్ స్టార్ట్, అక్కడ నుంచే సినిమా స్టార్ట్ అనే ఫీలింగ్ అయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది థియేటర్లో. థియేటర్లో ప్రభాస్ ఎంట్రీగా వస్తుంది వస్తుంది వస్తుందని ఉన్నోళ్ళంతా ఫోన్ లేపు పట్టుకోరు, అంత ఎక్సైట్మెంట్తో ఉన్నారు. నాకు తెలిసి సినిమాకి వచ్చిన వాళ్ళంతా సినిమా చూడాలి అనే దానికన్నా స్క్రీన్ పైన ప్రభాస్ అన్నను చూడాలి అని వచ్చిన వాళ్ళే ఎక్కువ అని అనిపించింది. బట్ సినిమాలోంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కడికి డెఫినెట్గా చెప్తున్నా, మీకు శివయ్య మీద ఒక మంచి ఇది అనిపిస్తుంది, అరే మనం కూడా భక్తులమే కదా, మనం ఎందుకు ఇలా లేము అనే ఫీల్ అయితే డెఫినెట్గా అనిపిస్తుంది. చివరిగా ఒకటే మాట,
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.